బుక్ కీపర్ రత్న, బుక్ కీపర్ ఆమె క్యాథరిన్, ఆమె చనిపోతూ వాళ్ళ కూతురు పెట్టేసింది. ఆ కూతురు ఈ 3 ఏళ్లలో 37 లక్షలు కొట్టేసింది. నెక్స్ట్ ఈ పంచాయతీ.
పేరు షేక్ మెహరాబీ సార్. నేను విజయభారతి ఎస్ఎల్ గ్రూప్లో సభ్యురాలను. మాకు ఆర్పి 40 లక్షలు ఫ్రాడ్ చేసేసింది సార్. ఒకరికి తెలియకుండా ఒకరికి మోసం చేసింది. మా సంతకాలు ఫోర్జరీ చేసి ఆవిడ ఇప్పుడు వాళ్ళ కొడుకులతో సహా ఇతర దేశాలకు వెళ్ళిపోవాలని పాస్పోర్ట్ చేయించుకొని ఉంది.
మా చిన్నగా
ఆవిడని పట్టుకురావడానికని అడగడానికని వెళితే హైదరాబాద్కి మా మమ్మీని మీరు కిడ్నాప్ చేసినారని వాళ్ళ కొడుకులు నన్ను భయపడిస్తున్నారు.
మా
వాళ్ళ మమ్మీని కిడ్నాప్ చేసినామని నన్ను బెదిరిస్తున్నారు. నేను కానీ ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ అమ్మాయిని. ఈ విధంగా భయపడిస్తుంటే మేము చనిపోవడానికి కానీ ఇది అయిపోతుంది సార్. మా ఎమ్మెల్యే గారికి, మాధవరెడ్డి గారికి కానీ ఇలా జరిగింది మేడం, మాకు అన్యాయం అని చెప్పాము. ఆవిడ కానీ మాకు సహాయం చేస్తానమ్మా, విచారించుదాము అని చెప్పారు. దాంతో మేము గత ప్రభుత్వంలో మేము చెప్పి ఉన్నాము, సిఎంఎం సార్కి చెప్పినాము, సిఓ సార్కి చెప్పి ఉన్నాము. అప్పుడు మేము తప్పు చేసింటే మమ్మల్ని పిలిపించి ఏదో రకంగా దండించి ఇది చేయాలి కానీ తన్ను వెనకేసుకొని వచ్చి వీళ్ళు రిటైర్డ్ అయ్యి ట్రాన్స్ఫర్ అయ్యి పులివెందులకి వెళ్ళిపోయినారు. ఆవిడని వచ్చేసి హైదరాబాద్కి పంపించేసినారు. ఈ విధంగా మమ్మల్ని ప్రతి స్టేషన్కి పోయినా కానీ ఇబ్బంది పెడుతున్నారు, చాలా కష్టపెడుతున్నారు. మేము పోయి కేసు పెడతామన్నా కానీ బెదిరిస్తున్నారు. ఎస్సీ ఎస్టీ వాళ్ళని, ఎస్సీ ఎస్టీ వాళ్ళకు ఒక న్యాయము, మైనార్టీ వాళ్ళకు ఒక న్యాయము, ఓసీ వాళ్ళకు ఒక న్యాయము. న్యాయం అంటే అందరికీ న్యాయం ఒకేలాగా ఉండాలి.
మా మీ డిమాండ్ చెప్పమా.
మా డిమాండ్ ఆవిడ ఇక్కడికి పిలిపించాలి. మా అప్పంతా, మా గ్రూపుల అప్పంతా కట్టాలి.
ఎంత మొత్తం?
40 లక్షలు.
ఇప్పుడు ఎక్కడ ఉందో తెలిసిందా?
ఆవిడకు వాళ్ళ ఇల్లు ఉంది, ఇల్లు కానీ మాకు తెలియకుండానే అమ్మేసుకుంది. మేము ఇల్లు ఉందనే ధైర్యంతో ఉన్నాము.
కేసు పెట్టినారు.
కేసు పెట్టింటే కేసు తీసుకోవడం లేదు సార్. అది మాకు సంబంధం లేని విషయము, మీ వాళ్ళకు మెప్మా వాళ్ళకు చెప్పండి అంటున్నారు. మెప్మా వాళ్ళు
సరే, మీ గ్రూప్ లీడర్ ఎవరమ్మా? మీ గ్రూప్ లీడర్ ఎవరు?
నేనే సార్.
మీ పేరు?
నా పేరు షేక్ మెహరాబీ.
మొత్తం ఎంతమంది సభ్యులు?
ఈ 26 గ్రూపులకు 260 మంది సభ్యులు.
ఈ విషయం ఎప్పుడు తెలిసింది మీకు?
మాకు ఒక 2 మంత్స్ కింద తెలిసింది సార్. ఆవిడ ఎప్పుడు ఇల్లు వదిలేసి వెళ్ళిపోయిందో అప్పటి నుంచి మాకు బయటకు వచ్చినాయి ఇవన్నీ.
ముందు ఏమన్నా అనుమానం వచ్చిందా మీ మీద?
ముందు అనుమానం వచ్చి అడిగినాం సార్ మేము. అడిగితే వాళ్ళ పై అధికారులు సరే పో చూద్దాం, మళ్ళీ మాట్లాడదాం పో అని కాలక్షేపం గడిపినారు. గత ప్రభుత్వం అయిపోయిన తర్వాత ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళు వెళ్ళిపోయినారు ట్రాన్స్ఫర్ అయ్యి. ఈవిడని కానీ అక్కడ ఎస్కేప్ వెళ్ళిపోయినారు. ఆర్పి పదవి వదులుకొని వెళ్ళిపోయింది ఈవిడ.
ఓకే.